హాయ్ అండి, నేను Mrs ANAND Golla. ఈరోజు అటుకులతో లడ్డూలు నేను ఎలా చేస్తానో మీకైతే చూపించాలని ఇలా అయితే వచ్చేసానండి. మరి ఇందులో ఏమేమి వేసుకుని లడ్డూలు అయితే చేసుకోవాలో హెల్తీగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు, షుగర్ పేషెంట్లు, డయాబెటీస్ కానీ ప్రతి ఒక్కరు తినాల్సిన ఫుడ్ అయితే ఈ అటుకుల లడ్డు అని నేను చెప్తానండి. మరి ఈ వీడియో చివరి వరకు అయితే చూసేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు జీడిపప్పు దోర దోరగా ఫ్రై చేసుకోవాలండి. దోర దోరగా ఫ్రై చేసుకుని అవి తీసి పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఒక కప్పు నువ్వులు వేసుకోవాలండి. ఒక కప్పు నువ్వులు వేసుకుని ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. దోర దోరగా ఫ్రై చేసుకుని ఇవి కూడా మనం అయిపోయినాయి కదండి, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే పెనంలో మూడు కప్పులండి, మూడు కప్పులు శుభ్రం చేసుకుని పెట్టుకున్న అటుకులు కూడా వేసేసుకున్నానండి. ఇవి కూడా చిన్న మంట మీద చేసుకోవాలండి. మనం చిన్న మంట మీద మనం ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయండి. కాబట్టి చిన్న మంట మీద మనం వీటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకుని స్వీట్ తగినంత మనం బెల్లం అయితే తురుముకుందామండి. ఒకసారే చూసుకోండి స్వీటు సరిపోయింది లేదన్నది. బెల్లం తురుముకుని పక్కన పెట్టేసుకున్నాక అటుకులు ఇందాక వేపుకున్నా కదండి, అవి చల్లారిపోయినాయి. ఇప్పుడు అయితే మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుందాం. మెత్తగా ఆడుకోవాలండి, బరగ్గా కాకుండా రవ్వలా కాకుండా చిన్నుండలు ఎలా ఆడుకుంటామో అలాగే ఈ అటుకులు కూడా మనం మెత్తగా ఆడుకోవాలండి. అటుకులు ఆడేసుకున్నాం కదండి, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక కప్పు నువ్వులు, ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు జీడిపప్పులు. ఇప్పుడు ఆ రెండు కూడా మనం వాటిని కూడా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అలా మిక్స్ చేసుకున్నాయి కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇందులో వేసేసుకున్నాక ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నానండి. ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము, ఇందాక మనం తురుముకుని పక్కన పెట్టుకున్నాం కదండి బెల్లం, ఇప్పుడు అది కూడా ఈ రెండు కలిపి ఇవి కూడా మిక్సీ చేసుకోవాలండి. ఇవి కూడా మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాం కదండి, ఇది కూడా ఈ మిశ్రమంలో వేసేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. లడ్డూలకి ఒకసారి చూసుకోండి స్వీట్ సరిపోయింది లేదన్నా చూసుకోండి. ఈ మూడు మనం మిక్సీ ఆడుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇవి కలిపేసుకుందాం. కలిపేసుకుని ఇందులో నేను ప్రతి స్వీట్ చేసిన ప్రతి దాంట్లో కూడా నేను నెయ్యే వేసేదాన్నండి. ఇప్పుడు ఇందులో నేను నెయ్యి వాడట్లేదు. ఇప్పుడు ఇందులో నేను పప్పు నూనె వేసుకుంటున్నానండి. మనకి బయట షాపుల్లో అవైలబుల్గా దొరుకుతాయి కదా, గానిక్కడ అమ్ముతారు కదండి. నేను ఫ్రెష్గా నేను తెచ్చుకున్నాను పప్పు నూనె. ఇప్పుడు అది ఒక రెండు మూడు స్పూన్లు పప్పు నూనె కూడా వేసుకుని మొత్తం అంతా కూడా కలిపేసుకుందామండి. కలిపేసుకుని ఇప్పుడు కొంచెం తిని చూడండి, మీకు స్వీట్ సరిపోయిందా లేదన్నది. నాకైతే స్వీట్ సరిపోయిందండి, పర్ఫెక్ట్గా సరిపోయింది నాకు. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఇలా కలిపేసుకుని ఒకసారిగానే మనం చిన్న లడ్డూల కింద మనం చుట్టేసుకుందామండి. ఇలా లడ్డూలు చుట్టేసుకుని సర్వ్ చేసుకుంటే మనకి అటుకుల లడ్డూలు అయితే మనకి రెడీ అయిపోయినండి. రుచికరమైన లడ్డూలు రెడీ అయిపోయినండి. మరి ఈరోజు మా పిల్లలకైతే ఈ స్నాక్స్గా చేసి పెట్టానండి, చాలా ఇష్టంగా తిన్నారు. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా చేసేసుకోండి చేసుకోండి. మరి ఈ స్వీటు ఈ రెసిపీ ఎలా ఉందన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి బెల్ బటన్ని క్లిక్ చేయండి. మరి ఎంతో రుచికరమైన అటుకుల లడ్డూలు అయితే రెడీ అయిపోయి మరి ఈ స్వీట్ని మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోండి.